Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ. చూడండి ఫ్రెండ్స్, మా గులాబీ పువ్వు అయితే చాలా రోజుల తర్వాత ఫ్లవర్ అయితే పూసింది. చూడండి, అది ఎల్లో కలర్ రోజ్ ఫ్లవర్ చెట్టు అనమాట. ఇప్పుడు ఎంత బాగా పూసిందో. వర్షాకాలంలో చూడాలి, మస్తు మంచి. ఎండాకాలం మొత్తం అయితే చెట్టు అయితే ఆకులన్నీ రాలిపోయినాయి. ఇప్పుడైతే మంచి ఎగురైతే వచ్చింది. ఆ ఫ్లవర్ తీసుకొని వచ్చి అయితే మా పాపకైతే పెట్టేసాను జుట్టులో. చూడండి, పాప పాప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది అనమాట. ఇప్పుడైతే పెట్టేసుకుందనమాట. చూడండి ఎంత బాగుందో. ఇది ఈవినింగ్ అనమాట. మా పాప ఇట్లా స్కూల్ పోయి వచ్చారు, ఏమో చెప్తుంది చూడండి.
ఏమైందా మీ టై ఏది, బెల్ట్ ఏది? ఎవరి అమ్మ కూడా
ఒకటి కొంటే
ఒకటి ఫ్రీ అన్నారు కాబట్టి
కాదు కాదు, పాత ఇస్తే కొత్త ఇస్తారంట.
నిజమా?
అవును,
అవునారా? నువ్వు కూడానా?
తెచ్చినాం.
నిజం? అదేంది అక్కడ ఆఫర్? బట్టలకే ఆఫర్ ఉంటే టై బెల్ట్లో కూడా ఆఫర్ ఉందారా? పునీయా
కొత్తవి కావాలి మనకి, కొత్తవి కావాలిగా.
కొత్త ఏ మీ టై బెల్ట్ మంచిగా, బెల్ట్ మంచిగానే ఉంది కదా.
చిన్న అవుతున్నాయి.
ఇది చీటింగ్ చేసిండు ఫ్రెండ్స్, చీటింగ్.
నాకు నాకైతే నిజంగా ఇచ్చి.
ఇక జీవన అయితే నిజం అంటుందట. ఎంత నిజమో, ఇటు చీట్ చేసినాడు,
అది దొరకెళ్ళి వస్తుంది బ్యాగ్ పెట్టుకున్నాం అంతే.
వెరీ చీటింగ్ చేసిండు. నన్ను నిజమే అనుకున్నాడు. బట్టలకి ఆఫర్ ఉంటే టై బెల్ట్లో కూడా ఆఫర్ ఉన్నాడు.
అమ్మ
ఇక మంచి
అమ్మా, పెసరట్టు దోశ.
పెసరట్టు దోశ ఎక్కడి నుంచి తేను పెసర?
నాకు ఆకలి అవుతుంది.
కబడ్డీ ఆడినాం లాస్ట్ పీరియడ్ ముక్కు వాళ్ళ కొట్టుకున్నాం.
ఇదే అయితే ముక్క ఎంత మంచి వాళ్ళకి.
ముక్కు గిల్లేతారు.
కబడ్డీ ఇచ్చి గుర్తుకున్నాం.
కబడ్డీలో ముక్కు ఎట్లా గిల్లుతా?
ఎయిత్.
ఇప్పుడు ఫ్రెండ్స్ ఇవైతే జున్ను పాలు అనమాట. మా అక్క తెచ్చింది కదా, అవైతే ఈవినింగ్ అయితే కాగబెట్టినాం. చూడండి, అయితే జున్ను పాలు మొత్తం వాళ్ళ వాటర్ అయితే పోయొద్దు అనమాట. మొత్తం అలానే పోసి కానీ టూ లీటర్స్ బాటిల్ అనమాట. మా పిల్లలు మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా తిన్నారు. చూడండి, మా హనీ అయితే తింటుంది, బాగుంది. ఎప్పుడు ఎక్కువ దొరకదు కాబట్టి మాకైతే చాలా చాలా రోజుల తర్వాత తింటున్నాం మేమైతే జున్నుని. చూడండి, మా పాప తింటుంది, మా నాన్న తింటున్నాడు, ఇద్దరు అయితే తిన్నారు. ఇప్పుడు ఇదేంటిదంటే మా నాన్న అయితే కవర్స్ వేసుకుంటుండు బుక్స్కి అయితే. చూడండి, ఆల్మోస్ట్ ఇట్లా మొత్తం ఇట్లా ప్రెస్ చేసేసి నా ఓన్ పిన్స్ అయితే చేసుకుంటుండు. అది టీవీ చూసుకుంటూ మా వాడు మొత్తం వేసి మంచి మడత పెట్టిస్తే ఒకటి అయిపోయింది, ఇంకోటి స్టార్ట్ చేయాలి ఇక. మా హనీ బుక్లకు ఒకటి సగం వేసినాం కదా, ఇప్పుడు హనీ బుక్లకు అయిపోయిన తర్వాతకి ఇప్పుడు నాని బుక్లకు అనమాట. టెక్స్ట్ బుక్లకి మాత్రం ఇంకా నోట్ బుక్స్, అది టెక్స్ట్ బుక్లు అంటే నోట్ బుక్లకు మాత్రమే వేసినాం, ఇంకా టెక్స్ట్ బుక్స్ అట్లనే ఉన్నాయి. చూడండి, ఇదేమో మా మిల్కిని హాస్పిటల్కి హాస్టల్లో జాయిన్ చేయడానికి హెల్త్ సర్టిఫికేట్ కావాలన్నారనమాట, ఫిజికల్ హెల్త్ సర్టిఫికేట్. అందుకోసం గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే గవర్నమెంట్ డాక్టర్ దగ్గర సిగ్నేచర్ అయితే పెట్టుకొని వచ్చినాము. మళ్ళీ అదే రోజునైతే చూడండి, ఐరన్ బాక్స్ అనమాట. కొత్తది కొనుక్కొచ్చుకున్నాం కదా, ఇంతవరకు అయితే వన్ మంత్ అవుతుంది అయితే ఇంతవరకు ఐరన్ చేయక్కర్లే. ఇప్పుడన్నా ఐరన్ చేద్దామనే ఉద్దేశంతో అయితే పని అయితే చేసిన. ఇంతకుముందు కొంటే అది కూడా మాకు ఐరన్ బాక్స్ అది ఖరాబ్ అయిపోయింది, ఇదైతే తెచ్చిన. ఇప్పుడు షర్ట్స్ అయితే సెవెన్ ఎయిట్ షర్ట్స్ చేసిన. మా పిల్లలు అయితే చాలా వేడిగా ఉంది అది, ఇంకా బంద్ చేసిన తర్వాత కూడా చాలాసేపు వేడిగానే ఉంటుంది అనమాట అది. చూడండి, one two three four five six seven, మొత్తం టెన్, ఆల్మోస్ట్ టెన్ అనుకో, టెన్. అది ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.